So hi hello YouTube family, నేను మీ Sohail Khan V M D. మా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి మిడ్మానేర్ డ్యామ్కి అయితే వచ్చిన. ఒకసారి చూడు ఒకసారి వాటర్ ఫ్లో. సో ఒక రెండు రోజుల నుంచి రెండు మూడు రోజుల నుంచి పడుతున్న వర్షాల వల్ల మొత్తం చూడుర్రి నిండిపోయింది. సో the- ఇక్కడ గేటు తెరిచిరంటే వచ్చినాం. సో ఇక్కడ వచ్చి లైట్గా నాకేమి ఉన్నదంటే ఇక్కడికి వచ్చి మంచిగా చిన్నగా ఒక bread omelette చేసుకొని తినాలని ఆలోచన వస్తే నేను వచ్చిన. సో చలో bread omelette ప్రిపేర్ చేసుకుందాం. సో bread omelette చేసుకోవడానికైతే నేనైతే ఐటమ్స్ పట్టుకొచ్చిన. అటు చూడు ఒకసారి, ఇగో సిలిండర్ పట్టుకొచ్చుకున్నా ఒకటి, ప్యాన్ పట్టుకొచ్చుకున్నా, ఎగ్స్, దానికి పడే వస్తువులు పట్టుకొచ్చిన అన్నమాట. సో చూడు వ్యూ ఎంత మంచిగా ఉందో. సో నాకు ఇట్లా ఇట్లాంటి కల్చర్లలో తిరగడం చాలా ఇష్టం అన్నమాట. సో దానివల్లనే చిన్నగా కూర్చొని చేద్దామని నేను ప్రిపేర్. నూనె ఎత్తున్నా. ఇది అన్నారు ఏ నూనె అనుకుంటుర్రో, ఇది మన నూనె, తినే నూనె వేసుకొని వచ్చిన ఇలా. ఎగ్ మసాలా, చూసి ఆమ్లెట్ ఎట్లా అయింది అసలు, గుండ్రంగా అయింది కదా. చూసి నికాల్ కిస్మ डालता मैं.
ఎగ్ ఆమ్లెట్ అయితే అయిపోయింది. కొంచెం ఫోల్డింగ్లో కొంచెం అటు ఇటు పోయింది కానీ. So finally egg omelette ready. Finally నా బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయింది. టేస్ట్ చేస్తున్నా, మస్తు టేస్ట్ అయింది. నాకు ఇట్లా ఎంజాయ్ చేసుకుంటా తిరుగుకుంటా మంచిగా ఫుడ్ చేసుకుంటా తినడం బాగా ఇష్టం. మీకు ఎవరెవరికి ఇష్టమో ఒకసారి కామెంట్ పెట్టుర్రి. ఒకసారి కూర్చొని తిందాం రాండి. మ్మ్. చూసిరా వాటర్ ఫ్లో ఎట్లున్నావు? నిజంగా ఇట్లా బయట పోయి ఈ నీళ్ళ దగ్గర కూర్చొని తినడే వేరేటి. సో ఒక మిస్టేక్ ఏంటంటే కూల్ డ్రింక్ తీసుకొచ్చుకున్నా కానీ మర్చిపోయినా. చూసిరా థమ్స్ అప్ వ్యూ ఎట్లుంది చూడుర్రి, సూపర్ వ్యూ ఉంది. బయటికి వెళ్ళి ప్రశాంతంగా ఏమైనా తినాలంటే బ్రెడ్ ఆమ్లెట్ తినుర్రి. ఎందుకంటే ఈ మిర్చీలు బజ్జీలు తింటే ఫ్యాట్ వస్తుంది, మళ్ళీ మనకు గ్యాస్ ట్రబుల్. సో అందుకే bread omelette. So thank you for watching. Love you all my YouTube family. నా వీడియోలు కనుక మీకు కావాలని ఉంటే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్.